తీసుకుని చాందిని ముందుకు రా. హెయిర్స్ దియి, హెయిర్స్ దియి. పైన హెయిర్స్ కనిపిస్తాయా? స్ట్రాంగ్గా మనం బాగా కట్టి ఉండవు కదా? కట్టి ఇది ఉండదు కదా? ఏమి మన డూప్లికేట్ ఏం లేదు కదా?
లేదన్నా.
హెయిర్స్కే కదా కట్టిండమ్మా?
అవునా.
పటుత్వం ఉండదా?
ఉండదునా.
ప్రజలారా, ఒక ప్రొడక్ట్కి మనం జాయిన్ అయ్యి మనం వాడకనే ఇతరుల దగ్గర వాడిస్తూ ఇది బాగుంది బాగుంది అని చెప్తే అది కరెక్ట్ కాదు. ఒక ప్రొడక్ట్ మనం వాడి మనం ప్రయోగం చేసి మనకు ఆరోగ్యంగా ఉందా లేదా, మన హెల్త్కి బాగుందా లేదా అనేది ఒకటి మనం పరీక్షించుకుని వాడితే అప్పుడు బాగుంటుంది. ఎవరైనా కూడా నాకు జాయిన్ కాలేదు, నాకు వ్యాపారం జరగలేదు, నాకు బిజినెస్ జరగలేదు అని నేను అనుకుంటే చూడండి, నేను IMC ayurvedic products నేను 2020 నుంచి స్టార్ట్ చేశాను, వాడుతూ ఉన్నాను. ఆల్రెడీ నేను మందల బాలాజీ ఐఎంసి అనే యూట్యూబ్ ఛానల్లో హెయిర్స్ది ఒక సంవత్సరం క్రితం పెట్టుండాను. మళ్ళా ఇది నాకు మంచి అవకాశము కల్పించింది, దానికి మీకు తెలియపరిచేదానికి. చూడండి, అంటే పెద్దగా నేనే బస్తాలు లారీలు మోసేది అనేది కాదు, బాగుంది, పటుత్వంగా ఉండాలి, మన శరీరము ఆరోగ్యంగా ఉంటుంది. మల్టీ లెవెల్ మార్కెట్లకు హాస్పిటల్కి పోకుండా మీ హెల్త్ని ఆరోగ్యవంతులు చేసుకుంటూ, నేను హెల్త్ అన్నాను, హెల్త్కి ఇదే ఐఎంసి ఆయుర్వేదిక్. చూడండి, ఇక్కడ ఉండే వాళ్ళందరూ ఒక డెమో వాళ్ళని అడగండి, సాక్ష్యం అడగండి. చూడండి, కానీ ఏం విధమైన ఇది లేదు, స్ట్రాంగ్నెస్ చూసారా ప్రజలారా?
మీరు చెప్పండి బాయ్.
చూడండి, మీకోసం మీరు ఆరోగ్యంగా ఉండేదానికి నేను ఆరోగ్యవంతునిగా నా ఐఎంసి ఆయుర్వేదిక్ నిరూపించింది. చూడండి, ప్రొడక్ట్ మనం వాడి మార్కెట్కి పోతే ఎక్సలెంట్గా జరుగుతుంది. వాళ్ళని మన వాళ్ళని కూడా ఒకసారి అడగండి ఎట్లుంటది. సార్ చెప్పండి సార్.
సూపర్ బాగుంది.
చెప్పండి, అడగ అడుగు, అందరిని అడుగు. మేము ఏమైనా డూప్లికేట్ ఏమైనా చేసామా?
ఏం లేదు.
చూడండి, ఐఎంసి, ఐఎంసి, ఇంకా good IMC, good IMC.
good IMC,
Thank you. మీ మందల బాలాజీ.
జై హింద్.